నమస్కారం. నా పేరు Raghavendra Anandas. ఛాయాదేవి గయ్యాలి పాత్రలకు పేరు పెట్టిన నటి, సుప్రసిద్ధ తెలుగు సినిమా నటీమణి. క్రూరమైన పాత్రలు, చాడీలు చెప్పి కాపురాలు విడగొట్టే పాత్రలు, మరికొన్ని సినిమాల్లో మంచి వేషాలు ధరించి నాకు నేనే సాటి అని నిరూపించుకున్న ఛాయాదేవి గుండమ్మ కథ చిత్రంలో సూర్యకాంతమ్మ ఇంట్లో చేరి డబ్బు దశకం కాజేసి విలనిజం చూపిన పాత్ర హైలైట్. అలాగే మాయాబజార్ చిత్రంలో శశిరేఖ తల్లి పాత్రలో ఛాయాదేవి చూపిన హుందాతనం హైలైటే. ఛాయాదేవి 1928 ఆంధ్రప్రదేశ్ గుంటూరులో జన్మించారు. చిన్నతనం నుండే నాట్యం అంటే ఎంతో ఇష్టం. అలాగే ఎన్నో నాటకాలు ఆడారు ఛాయాదేవి. 1942లో దీనబంధు చిత్రం ద్వారా పరిచయమయ్యి అంచెలంచెలుగా ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కాంతారావు, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు, హరినాథ్, రామకృష్ణ, చంద్రమోహన్, చలం, రాజుబాబు సినిమాల్లో నటించి ప్రేక్షకుల మన్ననలు పొందింది ఛాయాదేవి. షూటింగ్ జరిగేటప్పుడు టెక్నీషియన్స్ని ఆప్యాయంగా పలకరించి యోగక్షేమాలు అడిగి కష్టాల్లో ఉన్నవారికి ధన సహాయం చేసి వడ్డీ లేకుండా అసలు తీసుకునేది. మద్రాసుకు వచ్చే కొత్త తారలకు ఆశ్రయం ఇచ్చి దారి చూపించే దేవత ఛాయాదేవి. ఛాయాదేవి పెళ్లి చేసుకోలేదు. సుబ్బారావు అనే బంధువు దగ్గరుండి ఛాయాదేవి కాల్ షీట్స్ అన్నీ చూసుకునేవారు. బంధువుల అమ్మాయిని దత్తత తీసుకొని పెద్దయ్యాక పెళ్లి చేసి కన్యాదానం ముచ్చట తీర్చుకుంది ఛాయాదేవి. ఛాయాదేవి 200 చిత్రాలపైనే నటించింది. ఛాయాదేవి తెలుగులో నటించిన కొన్ని చిత్రాలు: 1942లో దీనబంధు, 1950లో శ్రీ సాయిబాబా, 1953లో పిచ్చి పుల్లయ్య, పెంపుడు కొడుకు. 1954లో చక్రపాణి, 1955లో కన్యాశుల్కం, 1956లో చింతామణి, చిరంజీవులు, పెంకి పెళ్ళాం, 1957వ సంవత్సరంలో పాండురంగ మహత్యం, మాయాబజార్, 1958లో ఆడపెత్తనం, పెళ్లినాటి ప్రమాణాలు, శ్రీకృష్ణమాయ, 1959లో ఆలుమొగలు, 1960లో అన్నపూర్ణ, కుంకుమరేఖ, సహస్ర శిరచ్ఛేద అపూర్వ చింతామణి, 1961లో కలిసి ఉంటే కలదు సుఖము, సీతారామ కళ్యాణం, 1962వ సంవత్సరంలో గుండమ్మ కథ, దక్షయజ్ఞం, 1963లో శ్రీకృష్ణార్జున యుద్ధం, 1964లో నాది ఆడజన్మే, 1965లో ప్రమీలార్జునీయం, 1966లో పరమానంద శిష్యుల కథ, మోహిని భస్మాసుర, శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణు కథ, 1967లో శ్రీకృష్ణ అవతారం, 1969లో నిన్నే పెళ్ళాడుతా, 1970లో తల్లా పెళ్ళామా, 1971లో సంపూర్ణ రామాయణం, 1972లో పాపం పసివాడు, 1973లో గంగామంగ, 1979లో వియ్యాలవారి కయ్యాలు, 1982లో అనుమానం మొగుడు. ఛాయాదేవి ఆరోగ్యంగా ఉన్నంతకాలము టైగర్లా బ్రతికింది. బయట వడ్డీకు తిప్పిన లక్షల డబ్బు తిరిగి రాలేదు. అందరూ ఎగ్గొట్టారు. అద్దెకున్నవాడు ఈ ఇల్లు నాదే అంటూ కేసు వేశాడు. అనారోగ్యంతో సతమతమవుతూ నానేవాళ్ళు కరువై చూసే దిక్కులేక మంచాన పడింది ఛాయాదేవి. ఛాయాదేవికి షుగర్ వ్యాధి ముదిరిపోయి కాలు తీసివేయడం జరిగింది. సరిగ్గా చూసుకునే వాళ్ళు నానేవాళ్ళు లేక 1983 సెప్టెంబర్ 4న 55 ఏళ్లకే చనిపోయింది ఛాయాదేవి.
ఛాయాదేవి మృదు స్వభావి, జాలిగుండె అని మనం గుర్తుపెట్టుకోవాలి.